Hi, welcome to our channel. Hospitals, medical stores, అంబులెన్స్ల మీద ఉపయోగించే ఈ ప్లస్ సింబల్ క్రిస్టియన్ మతం యొక్క సిలువ ఆధారంగా వచ్చిందంట. అందుకోసమే ఇస్లాం మతాలను ఆచరించే అరబ్ కంట్రీస్ అన్నీ దీన్ని అవాయిడ్ చేసి ఆల్టర్నేటివ్గా వాళ్ళు ఇప్పటికే ఏ సింబల్ని వాడుతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఈ ప్లస్ గుర్తు అనేది రెడ్ క్రాస్ సింబల్, కానీ దీన్ని హాస్పిటల్స్, అంబులెన్స్లు వాడేశాయి. ఈ మధ్యకాలంలో కొన్ని షరతులు విధించడం వల్ల రెడ్ క్రాస్ సింబల్కి బదులు వేరే సింబల్ని వాడుతున్నారు. రెడ్ క్రాస్ అనేది ప్రపంచంలోకెల్లా అత్యంత పెద్ద నెట్వర్క్ కలిగినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ. నూట తొంభై ఒక్క దేశాలలో దీని కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. రెడ్ క్రాస్ యొక్క పని యుద్ధాలలో గాయపడినటువంటి సోల్జర్స్కి వైద్య సహాయం అందించి సేవ్ చేయడం. అయితే వీళ్ళు ఎక్కడుండి వైద్యం చేయాలి? వార్ జరిగే స్పాట్లోనే ఉండి తుపాకులు, బాంబుల శబ్దాల మధ్య వెనకడుగు వేయకుండా సోల్జర్స్కి ట్రీట్మెంట్ అందించాలి. కాబట్టి మెడికల్ స్టాఫ్కి ఎలాంటి హాని జరగకుండా చూడాలని యుద్ధం చేసుకునే రెండు దేశాల మధ్య ఒక మోరల్ అగ్రిమెంట్ ఉండేది. అయితే ఈ మెడికల్ స్టాఫ్ని ఈజీగా ఐడెంటిఫై చేయడానికి వాళ్ళు వేసుకునే డ్రెస్ మీద ఒక యూనివర్సల్ లోగోని ఏర్పాటు చేయాలని ఎయిటీన్ సిక్స్టీ త్రీలో స్విట్జర్లాండ్ కంట్రీలో జెనీవా నగరంలో రెడ్ క్రాస్ సంస్థ స్థాపించబడింది. అయితే రెడ్ క్రాస్ లోగో కోసం స్విట్జర్లాండ్ జాతీయ జెండాలోని రంగులను మార్పు చేస్తూ వైట్ ఫ్లాగ్ మీద రెడ్ క్రాస్ సింబల్ని లోగోగా తీసుకొచ్చారు. వీళ్ళేమో వాళ్ళ దేశం యొక్క జెండా ఆధారంగా తీసుకొచ్చారు. కానీ ఆ జెండా దేని ఆధారంగా వచ్చిందంటే ఐదు వందల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి చాలా క్రిస్టియన్ దేశాలలాగా మధ్యలో సిలువ ఆకారంతో ఏర్పాటు చేసుకున్నటువంటి జెండా. కాబట్టి కొన్ని ఇస్లాం మతాన్ని ఫాలో అయ్యే కంట్రీస్ అప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఒట్టోమన్ సామ్రాజ్యంగా ఉన్న టర్కీ ఈ రెడ్ క్రాస్ లోగోని యాక్సెప్ట్ చేయలేదు. దీనికి బదులుగా వాళ్ళు ఇస్లాం రిలీజియన్ సింబల్గా ఉన్నటువంటి క్రసెంట్ అంటే చంద్రవంకని లోగోగా ఉపయోగించి రెడ్ క్రసెంట్గా పిలుచుకున్నారు. ఇప్పటికి కూడా అన్ని ఇస్లాం కంట్రీస్లో మన పక్కనే ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్తో సహా రెడ్ క్రసెంట్నే వాడుతున్నారు. వాళ్ళు రెడ్ క్రాస్ సింబల్ని ఉపయోగించరు. తర్వాత యూదులు ఈ రెండు మతాల లోగోస్ మాకు వద్దు, మేము సపరేట్గా వాళ్ళ రిలీజియన్ యొక్క డేవిడ్ స్టార్ని సింబల్గా పెట్టుకుంటామని ప్రపోజల్ పెట్టారు. కానీ రెడ్ క్రాస్ టీం దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అసలు ఈ యాక్సెప్ట్ చేసే విధానం ఎలా ఉంటుందంటే, రెడ్ క్రాస్ సంస్థలో నూట తొంభై ఒక్క దేశాలు ఉన్నాయనుకున్నాం కదా, ఈ దేశాల యొక్క ప్రతినిధులు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జెనీవా నగరంలో ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ సమావేశాలు జరుపుతాయి. ఆ సమావేశంలో ఏ దేశం నుంచైనా కానీ ఒక ప్రపోజల్ వస్తే నూట తొంభై ఒకటి దేశాలలో మెజారిటీ దేశాలు ఆమోదం తెలిపితే బిల్లు పాస్ అవుతుంది, లేదంటే రిజెక్ట్ అవుతుంది. మన ఇండియా నుంచి కూడా హిందూ మతానికి సంబంధించినటువంటి స్వస్తిక్ గుర్తుని ఉపయోగిస్తామని ప్రపోజల్ పెట్టారు. ఇలా అడిగిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ పోతే రెడ్ క్రాస్ యొక్క ఐడెంటిటీని గుర్తించడం కష్టమవుతుంది. కాబట్టి రెడ్ క్రాస్లోని మెజారిటీ దేశాలు యాక్సెప్ట్ చేయలేదు. అయినా రెడ్ క్రాస్ మరియు రెడ్ క్రెసెంట్ సింబల్స్లు మతపరమైన మూలాల నుంచి రావడం వల్ల తరచుగా చాలా దేశాల నుంచి లోగోస్ మార్చుకుంటామని ప్రతిపాదన రావడంతో రెండు వేల ఐదు జెనీవా సమావేశంలో రెడ్ క్రాస్ మరియు రెడ్ క్రెసెంట్లతో పాటు ఎలాంటి మత సంబంధం లేని రెడ్ క్రిస్టల్ని మూడో సింబల్గా ఆమోదించబడింది. ఇప్పుడు ఈ మూడిట్లో ఎవరికి నచ్చిన సింబల్ వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ సింబల్ని ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్ల మీద, అంబులెన్స్ల మీద, హాస్పిటల్స్ మీద కానీ మెడికల్ షాపుల మీద కానీ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా వార్ జరుగుతున్నటువంటి ఏరియాలలో వైద్య సిబ్బందిని, వాళ్ళు ఉపయోగించే వాహనాలను, బిల్డింగ్స్ని దాడికి గురి కాకుండా ఈ సింబల్స్ ఉపయోగపడతాయి. కాబట్టి సాధారణ మెడికల్ టీంని వీటిని ఉపయోగించకూడదు. ఎవరైనా వాడినా కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి రెడ్ క్రాస్కి రైట్స్ ఉన్నాయి. అందుకోసమే ఈ మధ్య మెడికల్ షాపులో రెడ్ క్రాస్ సింబల్ కనపడదు. గ్రీన్లో కానీ వైట్ బ్లూలో కానీ కనిపిస్తున్నాయి. అంబులెన్స్ మీద అయితే ఇప్పుడు పూర్తిగా స్టార్ ఆఫ్ లైఫ్ లోగోని ఉపయోగిస్తున్నారు. ఇకపోతే రెడ్ క్రాస్ కేవలం గాయపడిన సైనికుల వైద్య సేవలను అందించడం మాత్రమే కాకుండా యుద్ధ ఖైదీలుగా పట్టుబడినటువంటి సోల్జర్స్ని ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు జరిపి విడిపించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ వరల్డ్ వార్లో బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో సైన్యాన్ని ఐరోపాకి తరలించాయి. కానీ వాళ్ళు తిరిగి వస్తారని ఎదురు చూసే కుటుంబాలకు ఉన్నారా లేరా అన్న సమాచారం అందేది కాదు. కానీ రెడ్ క్రాస్ సైనికుల కుటుంబీకుల నుంచి వచ్చినటువంటి ఉత్తరాలను సేకరించి వాళ్ళు చనిపోయి ఉన్నారా లేదా బ్రతికి ఉన్నారా అన్న సమాచారాన్ని బంధువులకు తిరిగి పంపేది. అంతేకాకుండా భూకంపాలు, వరదలు ఇలాంటి ప్రకృతి విపత్తులు సంభవించిన సమయాల్లో కూడా క్షతగాత్రులకు సహాయాన్ని అందిస్తుంది. ఇకపోతే బ్లడ్ బ్యాంక్ సర్వీసులలో భాగంగా అందుబాటులో ఉన్నటువంటి దాతల దగ్గర నుంచి రక్తాన్ని సేకరించి ప్రాసెస్ చేసి ఆసుపత్రులకు పంపిణీ చేస్తుంది. రాజకీయ, జాతి, మతపరమైన సైద్ధాంతిక వివాదాల్లో పాల్గొనకుండా, నీది తప్పు నీది ఒప్పు అనే వివాదాల్లోకి పోకుండా న్యూట్రల్గా ఉండి ఇరుపక్షాల నుంచి శాంతికి నెలకొల్పడానికి ప్రయత్నం చేస్తుంది.